CMరేవంత్ రెడ్డి తన స్వార్థ రాజకీయాల కోసం అల్లు అర్జున్ పట్ల దారుణంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ ఎంపీ డీకే అరుణ అన్నారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనను తన రాజకీయాల కోసం వాడుకోవడం సరికాదన్నారు. ఇక్కడ సినిమా హీరోలా, రాజకీయ నాయకులా, మరొకరా అనే విషయం పక్కన పెడితే రాజకీయాలు చేయవద్దన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్, ఆయన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం, ఇంటిపై దాడి ఇవన్నీ కక్ష సాధింపు చర్యలేనని మండిపడ్డారు. ఆమె కిమ్స్ ఆస్పత్రిలో శ్రీతేజ్ను పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ సినీ పరిశ్రమ, రాష్ట్ర ప్రభుత్వం బాధిత కుటుంబానికి అండగా ఉండాలని సూచించారు. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానన్నారు. రేవతి మరణం బాధాకరమన్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆలోచించాలని సూచించారు.
రిలీజ్ సందర్భంగా జరిగినటువంటి సంఘటనలో ఆ రోజు రేవతి మహిళ ఆ రోజు ఆ తొక్కిసలాటలో ప్రాణాలు పోగొ కోల్పోవడం, తర్వాత అదేవిధంగా శ్రీతేజాని వాళ్ళ కుమారుడు కూడా ఇంజూర్ కావడం, మరి ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో వారికి ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. మరి ఆ ట్రీట్మెంట్ ఇంకా కొంతకాలం కొనసాగుతుంది. కొనసా ఇంకా కొంత కొంత కొన్ని రోజులు వెయిట్ చేయాలి, నార్మల్ కావడానికి కొంత టైం సమయం పడుతుంది ట్రీట్మెంట్ అని చెప్పారు డాక్టర్లతో మాట్లాడాం. వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ చిన్నాన్న కూడా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఆ సంఘటన ఏదైతే ఉందో ఎవరు కూడా ఊహించినటువంటి సంఘటన జరిగినటువంటి సందర్భంగా ఆ సంఘటనలో మరి చిన్న బాబు, ఆ బాబు ఆ తొక్కిసలాటలో మరి ఆ ఇబ్బంది పడడము, మరి ఆ అబ్బాయిని మరి ఇక్కడ అడ్మిట్ చేసినటువంటి సందర్భంలో ఆ అబ్బాయికి ఈరోజు కిమ్స్లో the best treatment కూడా ఇక్కడ అందజేస్తూ ఉన్నారు కిమ్స్ హాస్పిటల్ వారు. మరి కొంత సమయం తీసుకుంటుంది కానీ మంచిగా అవుతారు, బాబు బాగు బాగా అవుతాడు, నార్మల్ అవుతాడని చెప్తున్నారు. అంటే చూస్తున్నాడు బట్ మాట్లాడటం లేదు బాబు, చూస్తున్నాడు కానీ ఎవరిని గుర్తుపట్టడం కానీ మాట్లాడటం కానీ లేదు. So it may take some time, కొంత టైం పడుతుందని చెప్తున్నారు డాక్టర్లు. సో అది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఆ రోజు వీళ్ళు కూడా సంతోషంగా వారి అభిమానులుగా, ఆ హీరో యొక్క అభిమానులుగా సినిమాకి వెళ్ళారు చూడాలనే ఉత్సాహంతో మరి ఆ రోజు ఆ తొక్కిసలాటలో మరి సంఘటన జరగడం కూడా నిజంగా దురదృష్టకరం, బాధాకరం. ఈరోజు తల్లిని కోల్పోయినటువంటి ఇద్దరు చిన్న పిల్లలు, మరి భార్యను కోల్పోయినటువంటి భర్త ఇవాళ ఆ సంఘటనలో తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది. సో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ సినిమా టీం కూడా మరి వారి కుటుంబానికి పూర్తి స్థాయిలో ఆ బాబుకు ట్రీట్మెంట్ అందించడంలో పూర్తి స్థాయి ఆ బాబు నార్మల్గా అయ్యే వరకు, ఆ తర్వాత ఆ బాబు చదువులకి, ఆ బాబు భవిష్యత్తు కూడా మరి వాళ్ళు అండగా ఉంటా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి ఈరోజు ఇది ఒక పెద్ద రాజకీయ దుమారంలాగా మారిపోయింది ఈ సంఘటన. అది ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెడితే మంచిది ఆ సంఘటనకు. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని హరాస్మెంట్ కింద భావించాల్సి వస్తుంది ఇది ప్రభుత్వం చేసినటువంటి తీరు. ఈ సంఘటనకు ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టి ఆ సినిమా సంబంధించినటువంటి టీం అంతా, సినిమా హీరో కావచ్చు లేదా ప్రొడ్యూ ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఆ సినిమా టీం అంతా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి అండగా నిలవాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ, మరి తప్పకుండా మా తరఫున ఎప్పుడు కూడా వీరికి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.